హాయ్ అండి, ఈరోజు గ్లాస్ పెయింటింగ్ వేసే విధానం గురించి చాలా వివరంగా చక్కగా చెప్తానండి. చాలా అంటే చాలా చాలా బాగుంటుంది. చూడండి, పూర్తి వీడియో ఎక్కడా వదలకుండా చూడండి. అయితే ముందుగా ఈ గ్లాస్ పెయింటింగ్ తయారు చేయడానికి కావాల్సిన మెటీరియల్ గురించి చెప్తాను. ఫస్ట్ అండి, ఇలాగా ఒక అద్దం అండి, ఇది ఇలాంటిది తీసుకోండి, ట్రాన్స్పరెంట్ అద్దము. ఓకే, దానికి ఆ సైజుకి అలా నప్పేలాంటి డిజైన్ ఒకటి తీసుకోండి. నెక్స్ట్ ఏమో ఏంటంటే ఫ్రేమ్ కూడా నేనే చేసేద్దాం అనుకుంటున్నాను, అందుకని చెప్పేసి ఇలాంటి కార్డ్బోర్డ్ తీసుకున్నాను అనమాట. మీరు ఒకవేళ ఎవరికైనా ఫ్రేమ్ చేయించడానికి ఇస్తారు అంటే ఈ కార్డ్బోర్డ్ అవసరం ఉండదన్నమాట, సరేనా? ఈ మూడు మెయిన్. నెక్స్ట్ ఏంటంటే ఫ్రేమ్ చేసినప్పుడు ఆ చుట్టూ అంటించడానికి ఈ టేపులు అనమాట. నెక్స్ట్ ఏంటంటే ఇది బ్యాక్గ్రౌండ్ కోసం అని చెప్పేసి ఇది అండి సిల్వర్ ఫాయిల్. ఇది అంటే నా దగ్గర ఉన్నది, మీరు కొనుక్కోవాలనుకుంటే ఇదిగోండి ఇలా వస్తుంది, ఇలాంటిది కొనుక్కోండి. మీకు హార్డ్వేర్ షాప్స్లో ఇది దొరుకుతుంది అనమాట. మెయిన్ అన్నిటికంటే ముఖ్యమైనది ఇది. ఏంటంటే ఫెవిక్రిల్ అండి కంపెనీ. ఈ కంపెనీలోని ఇలాగా లైనర్ ఒకటి ఇస్తారు, పెయింట్స్, గ్లాస్ పెయింట్స్ అంటే ఇస్తారు. అందులో ఇదొకటి ఉంటుంది. ఆ తర్వాత సిక్స్ కలర్స్ ఇవి ఉంటాయండి ఈ విధంగాను. ఈ బాక్స్ కంపల్సరీ ఉండాలన్నమాట పెయింటింగ్ వేయడానికి. ఇవి తీసుకోండి, అంతేనండి. ఇంకా వేయడం ఎలాగో చూద్దామా. ఇదిగోండి, ముందు కార్డ్బోర్డు పెట్టాను, దానిపైన ఏంటంటే ఇదిగోండి ఈ షీట్ ఉంది కదా, ఇది పెట్టాను అనమాట. డిజైన్ పెట్టుకోవాలి, డిజైన్ అడుగును పెట్టుకోవాలండి మనము. కరెక్ట్గా సెట్ అయిందా లేదా చూసుకొని పెట్టుకోవాలి. కరెక్ట్గా సెట్ అయింది కదండి. ఇప్పుడు ఏంటంటే గ్లాస్ ఉంది కదా, గ్లాస్ని దాని మీద పెట్టుకోండి. చూసారు కదా, కరెక్ట్గా సెట్ అయిపోయింది.
ఇప్పుడు లైనర్ తీసుకోండి. లైనర్ తీసుకొని మనము ఈ డిజైన్ గీసుకున్నాం కదా, ఆ డిజైన్ మీద చూడండి సన్నగా రావాలి కదా, దానికి ఏమాత్రం చుట్టూ ఉన్నా అంత బాగా రాదు. అందుకని పెయింట్ కాస్త క్లారిటీగా చూసుకొని ఇలా సన్నంగా బార్డర్ వేసుకొని వెళ్ళండి. మొత్తం డిజైన్ అంతా అద్దం మీద అలాగ చూస్తూ కిందని చూస్తూ దాని మీదే అలాగా ఆ గీత మీదే ఈ లైనర్ తోటి ముందు బార్డర్ ఇచ్చేసుకోవాలండి.
అన్ని పెయింటింగ్స్లోకి ఈ గ్లాస్ పెయింటింగ్ చాలా ఈజీ. కానీ ఈ పెయింటింగ్ చూసిన వాళ్ళు ఎవరైనా ఇది ఎలా చేశారు అని చాలా సర్ప్రైజింగ్గా అనిపిస్తుంది వాళ్ళకి, ఏదో గ్లాసులు విరిపేసి చేశారా అన్నట్టు. ఎందుకంటే లాస్ట్లో మనం ఈ పెయింటింగ్ అంతా వేసేసిన తర్వాత అడుగున కాయిల్ ఉంది కదండి, అది నలిపేసి పెట్టేస్తాము, పెట్టేసి ఫ్రేమ్కి ఇచ్చేస్తాం అన్నమాట. దానివలన కాయిల్ గ్లాస్ ముక్కలతో అంటించినట్టు గ్లా అదే గ్లాస్ పెయింటింగ్ అన్నట్టు ఉంటుందన్నమాట. ఈ విధంగా మొత్తం అంతా లైనర్తో వేసేసుకున్నాక మనకు కలర్స్ ఇచ్చారు కదండి, ముందు గ్రీను లీవ్స్కి వేసేస్తున్నానండి. మొత్తం డిజైన్లో లీవ్స్ ఎక్కడెక్కడ ఉన్నాయో వాటన్నిటి దగ్గర ఇది వేస్తున్నాను. అయితే లైనర్ కాస్త ఆరనివ్వాలండి, ఒక గంట సేపు ఆరితే అప్పుడు ఇది మనం వేయాలి. చూడండి, ఈ విధంగా వేసుకుంటూ వెళ్ళిపోవాలండి. ఇంకా పువ్వులు కూడా, పువ్వులకి కానీ ఇంకా ఎక్కడెక్కడ ఏ కలర్స్ వేయాలన్నా అసలు ఆ చేతికి బ్రష్లు ఇవేవి కూడా అవసరం లేకుండా చాలా చక్కగా ఫాస్ట్గా అవుతుంది, చాలా నీట్గా అవుతుంది. ఈ సమ్మర్లోనండి చిన్నపిల్లలు కూడా చక్కగా అంటే చేతికి అది చేసుకోకుండా చక్కగా వేయగలిగేది ఏదైనా ఉందంటే ఈ గ్లాస్ పెయింటింగ్ అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లల చేత వేయించడానికైతే ఇంకా బాగుంటుంది. ఎందుకంటే ఇంత సింపుల్గా ఉన్న పెయింటింగ్ కాబట్టి ఇది పిల్లలు చాలా ఈజీగా నేర్చుకోగలుగుతారు, వేయగలుగుతారు అన్నమాట. చూడండి, ఒక రకం పువ్వులన్నిటికీ ఎల్లో వేసాను, ఇంకో రకం పువ్వులన్నిటికీ రోజ్ కలర్ వేసాను. దానికి ఎక్కువ అవసరం లేదండి, అది మనకి ట్యూబ్లా ఉంది కదా, దాన్ని మూత తీసి దాన్ని ఇలాగా కొంచెం దాని మీద పెడితే చాలు, గ్లాస్ మీద పెట్టంగానే కాస్త డ్రాప్లా దిగుతుంది, అదే అలా స్ప్రెడ్ అయిపోతుందండి. ఆరిపోవడం కూడా చాలా తొందరగా ఆరిపోతుంది. తర్వాత మనం ఫ్రేమ్ చేసినప్పుడు ఏంటంటే ఆ కిందన కాగితం తీసేసి ఈ కాయిల్ పెట్టేసి ఫ్రేమ్ చేస్తామన్నమాట. కలర్స్ ఏంటంటే చూసుకొని ఎక్కడ ఏ కలర్ బాగుంటుందో చూసుకొని అలా వేసేసుకోవడమేనండి. చాలా సింపుల్. ఇంతవరకు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి. లైక్ చేయడం వలన అందరికీ అందుతుంది. ఇలాంటివి తయారు చేసుకోవాలనుకునే వాళ్ళు మెయిన్ రీచ్ అవుతుంది వాళ్ళందరికీను. సో తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీకు ఎలా అనిపించింది అన్నది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.
ఇప్పుడండి మొత్తం ఆరిపోయింది, వన్ అవర్ అయింది, వన్ అవర్లో ఆరిపోయింది. ఇప్పుడు ఈ కాయిల్ పేపర్ ఉంది కదా, దాన్ని నలిపేసాను. నలిపేసి ఫెవికాల్ బాగా అప్లై చేసి దా కార్డ్బోర్డ్కి కాయిల్ పేపర్ అంటించి దానిపైన గ్లాస్ డిజైన్ చేసాం కదా, అది కూడా పెట్టేశాను. పెట్టేసి చుట్టూ ఈ ప్లాస్టర్ ఉంది కదా, దాంతో అంటించేసానండి. అంతేనండి, చాలా బాగుంది కదా. మీకు ఎలా అనిపించిందో చెప్పండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. ధన్యవాదములండి.